అందరికీ నమస్కారం అండి. ఒకసారి భూలోకములో ఉండే మనుషుల పాపాలను కడుగుతూ అలసిపోయిన గంగాదేవి వైకుంఠానికి వెళ్ళి మనుషులందరి పాపాలతో మలినమైపోయిన తనను మళ్ళీ పవిత్రంగా మార్చమని అడుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు గంగాదేవిని కాకి రూపంలో మారి సకల పుణ్యతీర్థాలలో స్నానం చేయమని చెప్తాడు. కాకి రూపంలో మునిగిన గంగాదేవి ఏ క్షేత్రంలో అయితే హంసగా మారుతుందో అది మహాదివ్యక్షేత్రం అవుతుంది అని, ఆ క్షేత్రంలో హంసగా మారిన తర్వాత ఎప్పటిలాగా పవిత్రంగా ప్రవహించమని శ్రీ మహావిష్ణువు గంగాదేవితో చెప్తాడు. అప్పుడు గంగాదేవి మొదట కాశీలోనూ ప్రయాగలోనూ మునుగుతుంది. కానీ హంసలాగా మారదు. ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగి అలసిపోయిన గంగాదేవి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. అప్పుడు అటుగా వచ్చిన నారదుడు కాకి రూపంలో ఉన్న గంగాదేవిని గుర్తిస్తాడు. కృష్ణానది సముద్రంలో కలిసే ప్రదేశానికి తీసుకువెళ్ళి అందులో మునగమని చెప్తాడు. అక్కడ మునిగి పైకి తేలిన గంగ హంసలా మారిపోతుంది. అందువల్లనే ఆ ప్రాంతానికి హంసలదీవి అనే పేరు వచ్చింది. ఇదండి గంగాదేవి కాకిలాగా మారటానికి కారణము. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.